Hi everyone, America dollar dream మీద ట్రంప్ ఉక్కుపాదం అని చెప్పి, తెలుగు ప్రజలు క్షేమంగా లేరని చెప్పి, లేకపోతే వేరే వేరే వీడియోస్ ఎక్కడ చూసినా టెలికాస్ట్ అవుతున్నాయి. దానివల్ల మన పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఇండియాలో ఉన్న చాలామంది మాస్టర్స్కి వచ్చిన పిల్లల పేరెంట్స్ అందరూ కూడా టెన్షన్ పడే పరిస్థితి, ఈరోజు భయపడే పరిస్థితి ఉంది. ఇక్కడ కొన్ని విషయాలు నేను ఈరోజు క్లారిఫై చేయాలనుకున్నా, వాటి గురించి మాట్లాడతాను. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అమెరికాలో ఏది లీగల్ స్టేటస్, ఏది ఇల్లీగల్ స్టేటస్, ఎవరి మీద ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నాడు, ఎవరిని ట్రంప్ పట్టించుకోవట్లేదు, ఎవరిని డిపోర్ట్ చేస్తున్నాడు, అలాంటి వాళ్ళు ఎందుకు డిపోర్ట్ అవుతున్నారు అనే విషయాల గురించి మాట్లాడదాం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే legal, illegal status. Legal status ఏంటంటే ఎనీ పర్సన్ ఎవరైనా కూడా ఇప్పుడు ఒక వ్యాలిడ్ వీసా మీద అమెరికాకు వచ్చి ఆ వీసా ఎక్స్పైర్ అయ్యేంత వరకు అమెరికాలో ఉండి పని చేసుకోవచ్చు, లేకపోతే టూరిజం వీసా మీద రావచ్చు. ఏదైనా కూడా వచ్చిన వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ముఖ్యంగా మన ఇండియా నుంచి వచ్చే వాళ్ళలో చాలా వరకు 95% ఆఫ్ పీపుల్ లీగల్గానే వస్తారు. ఇల్లీగల్గా వచ్చే వాళ్ళు ఏదో 5% ఉంటారు. లీగల్గా వచ్చే వాళ్ళు ఏంటంటే కొన్ని వీసా కేటగిరీస్ ఉన్నాయి. H1, F1, L1, B1, B2 and J1. ఈ కేటగిరీల్లో చాలా వరకు మన వాళ్ళు వస్తుంటారు. H1 మీద వచ్చిన వాళ్ళు ఏంటంటే స్కిల్డ్ లేబర్ కింద కన్సిడర్ చేస్తారు. వాళ్ళకి 3 ఇయర్స్ కాల పరిమితితోటి ఇనిషియల్గా వీసా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత 6 ఇయర్స్ వరకు కంటిన్యూ అవ్వచ్చు. ఆ తర్వాత ఒకవేళ వాళ్ళు ఉండాలనుకుంటే గ్రీన్ కార్డ్ అప్లికేషన్ ఫైల్ చేసుకొని then they will continue. అదే F1 మీద వచ్చిన వాళ్ళకి ఏంటంటే మాస్టర్స్ చేసుకోవడానికి, వాళ్ళు చదువుకోవడానికి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. ఆ మాస్టర్స్కి వచ్చిన పిల్లలు ఈ మధ్య కాలంలో కొన్ని లూప్ హోల్స్ వాడుకొని కొన్ని మిస్యూజ్ చేస్తున్నారు. దానివల్ల చాలామంది స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్లో పడుతున్నారు. ఈ పార్ట్ టైం జాబ్స్ అవ్వచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత డే 1 CPT అని చెప్పి కొన్ని యూనివర్సిటీ స్పాన్సర్ చేస్తున్నాయి. అలాంటి యూనివర్సిటీలో జాయిన్ అయిపోయి వాళ్ళు వచ్చిన తర్వాత 20 అవర్స్ డే 1 CPT వస్తే దాన్ని 40 అవర్స్ వర్క్ చేయడం, ఇంకా లేకపోతే ఇల్లీగల్గా ఏదో గ్యాస్ స్టేషన్లోనో, లేకపోతే లిక్కర్ స్టోర్లోనో, లేకపోతే ఇండియన్ గ్రాసరీస్, లేకపోతే రెస్టారెంట్స్లో పని చేసుకుంటా ఇలా దొరకడం, ఇలాంటి వాళ్ళని ప్రాబ్లం అవుతుంది. ఇంకా కొంతమంది ఏంటంటే L1 L2 మీద వస్తారు. వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాళ్ళు ప్యూర్గా కంపెనీ ట్రాన్స్ఫర్ మీద వస్తారు కాబట్టి వాళ్ళు ఎలాంటి పని చేయడానికి ఒప్పుకోరు, చేయడానికి కూడా ఎవరు పెద్ద రిస్క్ చేయరు. ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే B1 B2 వాళ్ళ మీద వస్తుంది, అలాగే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద వస్తుంది. B1 B2 ఏంటంటే చాలామంది మన ఇండియన్ బిజినెస్లో పనిచేసే వాళ్ళు ఇండియా నుంచి ఒక 6 మంత్స్ విజిటింగ్ వీసా మీద ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అమెరికా నుంచి వెనక్కి వెళ్ళడానికి మనసు ఒప్పుకోదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత డాలర్ డ్రీమ్లో డాలర్లు వచ్చే డబ్బులు చూసి ఎవరికైనా ఉండాలనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మనం అరబ్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో దుబాయ్, కువైట్, ఖతార్కి వెళ్ళే వాళ్ళు ఎలా అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళి పని చేసుకుని అక్కడ ఉండిపోతారో, అలాగే ఇక్కడ వీళ్ళు కూడా వచ్చి ఏంటంటే ఫ్యామిలీస్ ఇండియాలో వదిలేసేసి అలా B1 మీద B2 మీద కొంతమంది ఇక్కడికి వచ్చేది. వాళ్ళు ఇక్కడ ఒక 6 నెలల కాలం విజిటింగ్కి ఉండాలి. బట్ ఇక్కడికి ఏం చేస్తారంటే మన ఇండియన్ బిజినెస్లో ఏదో ఒక పని ఎత్తుక్కొని అక్కడ ఇండియన్ రెస్టారెంట్స్లోనో లేకపోతే గ్రాసరీ స్టోర్స్లోనో ఏదో ఒక ఇండియన్ బిజినెస్లో సెట్ అయిపోయి ఇంక ఇండియాకి వెళ్ళకని ఇక్కడ ఉండిపోతారు. అలాంటి వాళ్ళు దగ్గర దగ్గర ఒక 18 లక్షల మంది ఉన్నారని చెప్పి ఈరోజు అంచనా వేస్తున్నారు. వాళ్ళల్లో ఇంకా 7 లక్షల మంది ఏంటంటే ప్యూర్గా ఇల్లీగల్. ఆ ఇల్లీగల్ ఏంటంటే డాంకీ రూట్ అని చెప్పి మీరు ఈ మధ్యకాలంలో వినే ఉంటారు. అదేంటంటే మన పంజాబ్, హర్యానా, మహారాష్ట్ర, లేకపోతే గుజరాత్ ఈ రాష్ట్రాల్లో కొన్ని కన్సల్టింగ్ కంపెనీలు ఈ దొంగదారులు అమెరికాకి తీసుకొచ్చేది. వాళ్ళకి వీసాలు ఏముండవు. వాళ్ళు ఏంటంటే ఇల్లీగల్గా అమెరికాలోకి రావడానికి మెక్సికో బార్డర్ను వాడుకొని అమెరికాలోకి వస్తున్నారు. అలాంటి వాళ్ళ మీదనే ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నాడు. ఇంకా రెండవ విషయం ఏంటంటే ఎవరైతే ఇక్కడ వీసా స్టేటస్లో వచ్చి వీసా స్టేటస్ ఎక్స్పైర్ అయిన తర్వాత అమెరికాలో ఉండిపోయినారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతున్నాడు. ఇంకా కొంతమంది ఎవరైతే మాస్టర్స్ పిల్లలు ఇల్లీగల్గా పని చేస్తున్నారో వాళ్ళు ఎక్కడన్నా దొరికితే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతున్నాడు. ఇంకా చెప్పాలంటే కనుక ఎవరైతే ఇంకా కొంతమంది ఇక్కడికి లైక్ ఏమంటారు ఎప్పుడో వచ్చేసేసి వాళ్ళ జనరేషన్స్ నుంచి ఇక్కడ ఉండిపోయి ఆ తర్వాత వాళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రాపర్ స్టేటస్లు మెయింటైన్ చేయకుండా వాళ్ళకి ఏదన్నా ఇష్యూస్లో ఇరుక్కొని ఉంటే వాళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు. అంతేగాని రెగ్యులర్గా లీగల్ స్టేటస్ మీద ఉండి వాళ్ళకున్న వీసా రిస్ట్రిక్షన్స్ను ఎక్కడ క్రాస్ చేయకుండా, లైన్ క్రాస్ చేయకుండా F1 మీద వచ్చిన వాళ్ళు మాస్టర్ చేసుకుంటా, H1 మీద వచ్చిన వాళ్ళు స్కిల్ లేబర్ వర్క్ చేసుకుంటా, L1 L2 మీద వచ్చిన వాళ్ళు అదే కంపెనీలో పని చేసుకుంటా, లేకపోతే B1 B2 మీద వచ్చిన వాళ్ళు విజిటింగ్ కోసం వచ్చినట్టు ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరైతే ఇల్లీగల్గా వచ్చి అమెరికాలో ఎంటర్ అయినారో, ఎవరైతే ఇల్లీగల్గా అమెరికాలో పని చేస్తున్నారో, ఎవరైతే ఇల్లీగల్గా అమెరికాలో ఉంటున్నారో వాళ్ళ మీద మాత్రమే ట్రంప్ యాక్షన్ తీసుకుంటున్నాడు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా కూడా ఇండియాకి వెళ్ళి ట్రాన్స్ఫర్ లేకపోతే ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ కానీ, లేకపోతే ఇక్కడ ఇండియాలో వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మనకి స్టాంపింగ్ పెండింగ్ ఉన్నా, లేకపోతే F1 visas మీద ఇక్కడ 2-3 ఇయర్స్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని, లేకపోతే ఒక యూనివర్సిటీ నుంచి ఇంకో యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ పెట్టుకొని ఓపీటీలు సిపిటీల మీద పని చేసి ఉన్నా దయచేసి ఇండియాకి ట్రాన్స్ఫర్, ఇండియాకి ట్రావెల్ చేయడం మంచిది కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ట్రంప్ ఇమిగ్రేషన్ టైంలో వాళ్ళ USCIS border security force వాళ్ళు ఖచ్చితంగా మీ మీద క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా మీరు గతంలో చేసిన ట్రాక్ రికార్డ్ అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. SSN అనేది ఒకటి అమెరికాలో common social security number. Social security number base చేసుకొని నువ్వు చేసిన ప్రతి పనిని వాళ్ళు ట్రాక్ చేయగలుగుతారు. నువ్వు చేసిన ప్రతి లీగల్ ఇల్లీగల్ పనులు వాళ్ళకి తెలుస్తాయి. సో ఖచ్చితంగా నీ హిస్టరీ వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి దయచేసి ఒకవేళ మీరు నిజంగానే ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటే చాలా వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. నెక్స్ట్ 3 ఇయర్స్ 4 ఇయర్స్ ట్రంప్ ఉన్న టర్మ్లో ఇలాంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు లీగల్గా ఉండి నీకున్న వర్క్ పర్మిట్లో నువ్వు వర్క్ చేసుకుంటా, నువ్వు ఎక్కడ రూల్స్కి వ్యతిరేకంగా పని చేయకపోతే నిన్ను ఎవ్వరు టచ్ చేయరు. America is a safe country. అమెరికాలో ఖచ్చితంగా ఫ్రీడమ్ ఉంది. అమెరికాలో నువ్వు నీ పనులు చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఎప్పుడైతే నువ్వు లిమిట్స్ క్రాస్ చేస్తావో, ఎప్పుడైతే ఇల్లీగల్ దారిలో రావాలనుకుంటావో అప్పుడే ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి వస్తుంది. అది ఖచ్చితంగా గమనించాలి. ఇంకా పేరెంట్స్ ఇండియాలో ఉన్న వాళ్ళు ఏంటంటే చెప్పాల్సింది, మీ పిల్లలు ఎవరైనా పార్ట్ టైం జాబ్ లేకపోతే ఇండియా నుంచి డబ్బులు అడగడానికి మొహమాట పడి ఇక్కడ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుందాం అనే ఆలోచనలో ఉంటే దయచేసి వాళ్ళకి చెప్పండి అలాంటి పనులకు వెళ్ళొద్దని. ఇప్పుడు ఏదైనా కూడా పార్ట్ టైం జాబ్ అనేది ఇల్లీగల్. ఎందుకంటే F1 మీద వచ్చిన వాళ్ళకి లీగల్ స్టేటస్ ఉండదు.
వాళ్ళు చేయకూడదు కూడా. ఒకవేళ ఓపీటీ, సిపిటీ ఉన్నా కూడా that is only for the internship, లేకపోతే వాళ్ళు ఏదైనా ఒక ప్రాక్టీస్ చేయడానికి కానీ ఇలా ఇల్లీగల్ జాబ్ చేయడానికి కాదు. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా కూడా ఇలా పార్ట్ టైం జాబ్ చేస్తున్నాము మీ డాడీ అని చెప్తే వాళ్ళకి ఖచ్చితంగా స్టాప్ చేయమని చెప్పండి. వీలైతే ఇంకా ఇండియా నుంచి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకి డబ్బులు పంపించి వాళ్ళు సేఫ్గా వచ్చిన పని ఏంది మాస్టర్ చేసుకోవాలి, చదువుకున్న తర్వాత ఓపీటీ, సిపిటీ వచ్చిన తర్వాత జాబ్ చేసుకోవాలి అన్న మైండ్ సెట్లో ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. సో దయచేసి పేరెంట్స్ కూడా ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ పిల్లలు ఏదైనా ఇలాంటి పార్ట్ టైం వర్క్ చేస్తుంటే దాన్ని ఆపిచ్చేసేసి వీలైతే వాళ్ళకి సపోర్ట్ చేయండి. మీరు కూడా అక్కడ ఫ్రీగా ఉండొచ్చు, టెన్షన్ ఫ్రీ ఉండొచ్చు. ఇక్కడ పిల్లలు కూడా సేఫ్గా ఉంటారు, వాళ్ళకి కావాల్సిన పని చేసుకుంటారు, చదువుకుంటారు, జాబ్ తెచ్చుకుంటారు. సో దయచేసి ఎవరు వీటి మీద అనవసరమైన రాద్ధాంతం చేయనవసరం లేదు. ట్రంప్ లీగల్గా ఉన్న వాళ్ళని ఎవరిని టచ్ చేయట్లేదు. మొన్న డిపోర్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఈ డంకీ రూట్లో వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇల్లీగల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు, లేకపోతే వాళ్ళు అసలు వీసా స్టేటస్లో లేని వాళ్ళు మాత్రమే ఇండియాకి డిపోర్ట్ చేశారు. అదొకటి గమనించాల్సిన విషయం. Thank you.